శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ మంత్రరాజం యొక్క మహత్యాన్ని తెలియవేటువంటి ఒక కథని హిందీలో స్వామి శివానంద గారు వ్రాశారు. దాన్ని మనము చెప్పుకుందాం. శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారం చేసి అయోధ్యలో పట్టాభిషేకానంతరం ఒకరోజు రాజు దర్బార్లో ఉంటాడు. ఆ దర్బార్లో విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, నారదుడు మొదలైనటువంటి ఋషులు, దేవతలు, అనేక మంది మునులు వీళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారనమాట, కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను రామచంద్రుడికి నివేదించాలని వచ్చారు. అయితే ధార్మిక విషయం మీద తీవ్రంగా వాళ్ళకందరికీ చర్చ జరుగుతూ ఉంటుంది. అప్పుడు నారద మహర్షి అక్కడ వాళ్ళని ఉద్దేశించి ఇలా అంటాడు, భగవంతుని నామం గొప్పదా, భగవంతుడు గొప్పవాడా? ఈ విషయాన్ని నాకు మీరు తెలియచేయాలని ప్రార్థిస్తున్నాను అంటాడు. ఎవ్వరూ దీని విషయం ఏమీ చెప్పలేకపోతుంటారు. అప్పుడు నారదుడే అంటాడు, నామికన్నా నామమే గొప్పవైంది. ఈ విషయాన్ని సభ మూసేసిన తర్వాత మనం తెలుసుకుందాం అంటాడు. తర్వాత నారదుడు ఆంజనేయుని తన దగ్గరికి రమ్మను అని పిలుస్తాడు. హనుమ, అందరికీ నమస్కారాలు నువ్వు చేస్తావు కదా, ఆ సమయంలో నువ్వు విశ్వామిత్రుడిని వదిలేసి మిగతా వాళ్ళందరికీ నమస్కారం చెయ్యి అంటాడు. హనుమ ఏమీ అనకుండానే సర్లేండి అలాగే అనేస్తాడు. అనేసి అదేవిధంగా అందరికీ నమస్కారాలు చేసి విశ్వామిత్రుడిని వదిలేస్తాడు. దాంతో విశ్వామిత్రుడికి చాలా ఆవేదన కలుగుతుంది. ఎందుకంటే తనకి నమస్కారం చేయలేదు కదా అందుకు. నారదుడు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి, చూసారా మహర్షి, హనుమ ఎలా చేశాడో, మీకు నమస్కరించలేదు, అతను చాలా గర్విష్ఠిలాగా కనిపిస్తున్నాడు, ఇతనికి శిక్ష పడాల్సిందే, ఇతని గర్వము పోవాలి అని చెప్పేసి అంటాడు. అసలే విశ్వామిత్రుడికి కోపంగా ఉంది. ఇంకా ఇలా మాటలు అనేసరికి విశ్వామిత్రుడికి ఇంకా చాలా కోపం ఎక్కువైపోతుంది. రామచంద్రుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, హన్ రామచంద్ర, నువ్వు చూసావు కదా, హనుమ నన్ను వదిలి అందరికీ నమస్కారం చేశాడు, ఇది నాకు చాలా అవమానంగా అనిపిస్తుంది, కాబట్టి నువ్వు రేపు సూర్యాస్తమయంలోపు ఇతనికి మరణదండన విధించాలంటాడు. అనేసరికల్లా రామచంద్రుడు నిశ్చేష్టుడైపోతాడు. ఎందుకంటే గురువుగారి మాట వినాలి కదా. సరే, గురువుగారి మాట వింటే తనంటే ఎంతో భక్తి ప్రేమ కలిగినటువంటి ఆంజనేయుడికి మరణదండన విధించాలి, అది ఎలా చేయగలను అని ఆలోచిస్తుంటాడు. ఇలా ఉండంగానే ఈ విషయం నగరం అంతా పాకిస్తుంది. మారుతి కూడా ఎంతో దుఃఖంతో ఉంటాడు.
ఉండి నారదుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి నారద మహర్షిని అంటాడు, దేవర్షి, మీరేమో ఇలా చెప్పారు, మీరు చెప్పినట్టు చేసేసారు కల్లా నేనేమో ఇంత దుష్ఫలితాన్ని పొందవలసి వస్తుంది, నా స్వామి రేపు నన్ను వధిస్తాడు అని చెప్పేసి అంటాడు. అప్పుడు అనంగానే నారదుడు అంటాడు, నువ్వేమి నిరాశపడకు, నేను చెప్పినట్లు చేశావంటే నీకు ఏ ఆపద రాదు, నువ్వు ధైర్యంగా ఉండని చెప్తాడు. ఏమని చెప్తాడు? రేపు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి సరయూ నదిలో స్నానం చేసి నమస్కరిస్తూ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్న మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తూ ఉండు, అప్పుడు నీకేం భయం ఉండదని చెప్తాడు. మర్నాడు హనుమంతుడు నిద్ర లేచిపోతాడు. తెల్లవారుజామునే సరయూ నదిలో స్నానం చేస్తాడు. భగవంతునికి నమస్కారం చేస్తూ శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ అని భక్తి శ్రద్ధలతో జపిస్తూ ఉంటే అక్కడికి గుంపులు గుంపులుగా జనం వచ్చేశారు. ఆంజనేయుడు చేసే జప విధానం చూసి తన్మయులైపోయి వాళ్ళందరూ కూడా రామనామము చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి శ్రీరామచంద్రమూర్తి వస్తాడు. ఎందుకంటే మరి గురువుగారి మాట పాటించాలి కదా. తన భక్తుని, తన సేవకుణ్ణి కరుణతో చూస్తూ ఉంటాడు. ఆ కన్నుల్లో ఎంతో కరుణరసం పొంగిపోతూ ఉంటుంది. సమయం అవుతోంది కదా, అందుకని చెప్పి బాణాలు తీసి హనుమపై వేస్తున్నాడు. విచిత్రం, రావణాసురుణ్ణి, కుంభకరుణ్ణి, ఇంకా ఎంతోమంది రాక్షసుల్ని సంహరించినటువంటి ఆ బాణాల్లో ఒక్క బాణం కూడా అతన్ని ఏమాత్రం బాధించట్లేదు. అలాగే నిశ్చలంగా కూర్చున్నాడు. ఈ మంత్రజపం చేస్తూనే ఉన్నాడు. రామచంద్రుడు కురిపించేటువంటి బాణవర్షాలు ఆంజనేయుణ్ణి ఏ మాత్రము ఏమీ చేయలేకపోతున్నాయి. చిరునవ్వుతో మంత్రం అలాగే చదువుకుంటూ రామచంద్రమూర్తిని చూస్తున్నాడు. ఎన్ని బాణాలేసినా ఫలితం లేకపోవటంతో బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాలనుకున్నాడు రామచంద్రమూర్తి. నారదుడు విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చి, రామచంద్రమూర్తి బాణాలన్నీ వేసి అలసిపోతున్నాడు, హనుమకేమో ఏమీ అవటం లేదు, మరేమో ఈ హనుమ నీకు నమస్కరించకపోతే ఏమైంది? మన రామచంద్రమూర్తిని మనం అలా చూడలేం కదా. మీరు ఆయన్ని ఆంజనేయ స్వామి మీద బ్రహ్మాస్త్రం వేయకుండా మీరే ఆపాలి అని చెప్పేసి కోరతాడు. కోరేసరికల్లా అతనికి కూడా బాధ అనిపిస్తుంది. అనిపించి శ్రీరామచంద్రమూర్తి బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించకుండా ఊరుకుంటాడు. వెంటనే ఆంజనేయ స్వామి వస్తాడు. వచ్చి రాముని యొక్క పాద పద్మాల మీద పడిపోయి కన్నీరు కారుస్తాడు. రామ ఆయన్ని ఓదార్స్తూ తన హక్కున చేర్చుకుంటాడు. వెంటనే విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి హనుమ ఆయన పాదాలకు కూడా నమస్కారం చేసి, మీరే నా మీద దయ కురిపించాలి, నా తప్పైపోయింది అంటాడు. విశ్వామిత్రుడు ఎంతో ఆనందాన్ని పొంది అతన్ని హక్కును చేర్చుకొని ఆశీర్వదిస్తాడు. హనుమంతుడు కష్టస్థితిలో ఉండగా నారద మహర్షి ఈ మంత్రాన్ని ఉపదేశించాడు. కనుక మనందరం కూడా ఈ మంత్రజపం చేసి ఎంతో ముక్తిని పొందుదాం. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో మనం జపించినట్టయితే ఎంత ఎక్కువగా జపిస్తే అంత ఫలితాన్ని మనం పొందుతాం, భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని కూడా పొందుతామని చెప్పేసి పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.